హే గన్ని పండి, మేమందరం కలిసి బాలకృష్ణలాగా బస్ని స్ట్రైక్ చేసి వస్తే నువ్వేమో ఆర్జీవీ లాగా ఆమెనే చూస్తూ ఉన్నావు.
బండి కొండంతో ఆపేశావు, చేచిని చూడడంతో ఆపేశావు. ఏమయ్యా, చేచి ఒంటరిగానే కదా ఉంది, ఎవ్వరు లేని ఈ టైం చూసి చేచి దగ్గరికి వెళ్ళి మెల్లగా నిదానంగా బాగా ప్రేమించలేకపోయా
చేయొచ్చు కదా.
దగ్గరికి వెళ్తే భయంగా ఉందిరా, అది కాకుండా తన దగ్గరికి వెళ్తే చెమటలు పట్టేస్తున్నాయిరా.
ఈ టీ కొట్టు పెట్టిన దగ్గర నుంచి ముగ్గురు అమ్మాయిలు మారిపోయారు.
అవునవును,
మారంది అక్కడ టీ, ఇక్కడ నువ్వు.
రేయ్, నన్ను చెప్పను,
నువ్వేం చెప్పనక్కర్లేదు. చేచి 3 టీలు ఇతనికి కలిపి.
ఓకే.
గుండె లబ్బు డబ్బును కొట్టుకుంటుంది.
గుండె కొట్టుకుంటుందా? చేచి కోసం తెగ ఫీల్ అయిపోతున్నాడు.
అన్నలక్ష్మి, మామ వసూలుకు బయలుదేరాను.
ఇదిగో వస్తున్నాను బావా.
నువ్వు ఇలాగే నవ్వుతూ ఉంటే ఎలారా బంగారం? నీ మామ అసలు ఊళ్ళోకి వెళ్ళటానికి అనిపిస్తుందా? అరే రే, అద్భుతంగా కవితలు వస్తున్నాయి. నాన్ స్టాప్గా నవ్వకమ్మా, తొందరగా డబ్బులు పెట్టు. అలా పెట్టు.
జాగ్రత్త బావా, నైట్ లైట్లు పనిచేయలేదన్నారు కదా, వెలుగున్నప్పుడే వచ్చేయండి.
పొద్దుగుకి లోపే ఎగురుకుంటే ఇక్కడికి వచ్చి పడిపోను. అసలు వెళ్ళటానికి మనసే రావట్లేదు, వెళ్ళకపోతే అద్దులు రావు. మరి నేను బయలుదేరిన బంగారం. నువ్వు జాగ్రత్తమ్మా, గాలి కోసం కిటికీ తెరవక, ఎవడో ఒకడు గాలి వదులుతాడు. ఎండ ఎక్కువగా ఉంది, ఈడేంటి ఏండీలు పెట్టుకునే స్నానం చేస్తాడా? ఇవాళ ఈడి దగ్గర అది తీసుకోకుండా వెళ్ళకూడదు. అరే గుండు, అద్దె ఎక్కడ్రా?
ఇంకొక వారం టైం ఇవ్వండి ఐదుల్లో, ఆయన ఎలాగోలా తీర్చేస్తాను.
ఇంకా 2 రోజులే టైము, దాని తర్వాత ఎలా తీసుకుంటా తెలుసుగా.
సరేనయ్యా.
తర్వాత ఎండ వచ్చింది, వర్షం పడింది, నా బుర్ర పనిచేయలేదని చెప్పకూడదు. ఈడొకడండి, అదిగురా వెళ్ళే, మర్యాదగా అద్దె ఎలా కట్టాలో ఆలోచించు.
నమస్కారం అయ్యా.
మెల్లగా వెళ్ళండి.
బాగున్నారా?
రాలుడు, ఏంటి ఇంత లేటుగా వచ్చావు?
కొంచెం పని పడింది.
సౌందర్యని ఇంటి నుంచే ట్రైనింగ్ పంపుదామని అనుకుంటున్నాను.
నమస్కారం పెద్దయినా. నమస్తే. నమస్తే.
పట్టించుకోవట్లేదు.
నమస్కారానికి తక్కువే ఉందిరా, అక్కడ ఒకడు ఉన్నాడు చూడు. నమస్కారం అండి.
ఈ పోరం చదివే చోట కాకుండా బయట ఊర్లో చదివిస్తున్నారు మీ అమ్మాయిని.
రే బావా, ఇక్కడే ఉంటారు కదా, నువ్వు తీస్తూ ఉండు బావా, నేను వెళ్ళి తినొస్తాను.
ఎవరి దగ్గర? ఊర్లో మన మాస ఏంటో తెలుసుగా.
అయితే నన్ను తీయమంటావా?
ఏం అక్కర్లేదు కానీ నేనే తినకుండా తీసుకుంటానులే.
నువ్వు కూడా తీసుకున్నావా?
ఉండండి, నా లవరం చూసి వస్తాను.
రే మామా, ఊర్లో ఒకడు కూడా నన్ను పట్టించుకోవట్లేదురా. రే నీతోనే చెప్తున్నా. రే మామా, మామా.
ఐదు లైనా, ఐదు లైనా.
అరే, తీరా పెంకు.
అన్నా, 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 ఐదు లైనా. అన్నా, తీయొద్దన్నా.
తీరా, తీరా నువ్వు.
తీర్చేస్తాను.
ఎండలోనే ఏళ్ళు పోసుకున్నావు కదరా.
వద్దన్నా.
ఏ, ఆగు. ఇప్పుడు ఇంట్లోకి ఎండ డైరెక్ట్ గా వస్తుంది, దాంట్లోనే స్నానం చేయి.
అయ్యా, తీయొద్దయ్యా. అన్నా, కొంచెం జాలి చూపించండి అన్నా. మీ అప్పు మీకు ఎలాగైనా ఇచ్చేస్తానన్నా.
నువ్వు ఒక పని చేయి, నువ్వు పక్కింటికి వెళ్ళి అద్దె అడుగు. ఒకవేళ వాళ్ళకి ఇవ్వలేదనుకో మొత్తం లైన్ పీకేసేయ్.
వద్దయ్యా.
అలాగన్నా.
అయ్యా, అయ్యా, చెప్పేది వినండి అయ్యా. ఇచ్చేయాలండి అయ్యా.
పెంకు కావాలంటే అద్దె కడతా నేర్చుకో. నీకు పెంకు కావాలంటే నా ఇంటికి వచ్చి నువ్వు డబ్బు కట్టరా, ఓకేనా?
అయ్యా, కొంచెం టైం ఇవ్వండి అయ్యా, ఇచ్చేస్తాను.
నీకు టైం అంతా ఇచ్చి చాలా టైం అయిపోయిందిలే.
పాండి, నీ మరిది వచ్చాడు చూడు. ఏంటి ఐదు అయినా పెంకుడు తీసుకొచ్చావు?
2 నెలలుగా అద్దె ఊరంటే వాడు ఎగ్గొట్టాడు కదా, అదే అందుకే పెంకు పీక్కొచ్చా. ఇప్పుడు అద్దె ఇంటికి తీసుకొచ్చి ఇస్తారు చూడు. 5 ఇళ్ళు అయినంటే ఊరికేనా?
ఐదులు పెట్టుకున్న ఆయన టీ చెప్తారా?
ఖచ్చితంగా. చేచి, 4 టీలు.
ముగ్గురే ఉన్నాం, 4 టీలు ఎందుకు?
4 టీ చేచికి.
ఈడైపోయాడు.
అర్రే అర్రే అర్రే, ఏ యాంగిల్లోంచి చూసినా కూడా మన బంగారం లాగే ఉంది కదా.
ఏమయ్యా, నువ్వు ఏ యాంగిల్లో చూసినా సండాలంగానే ఉన్నావు.
నువ్వు మూసుకుంటావా? నీకు టీ క్యాన్సిల్. చేచే, 2 టీలు.
రెండా?
ఒకటి నాకు, ఒకటి చేచికి. చిచి, అలాగంతా నువ్వు చేయకూడదు.
తీసుకో.
ఏంటి డబ్బులు ఎగురుకుంటూ వచ్చి పడుతున్నాయి? ఏంటి మన పరిస్థితి ఈ విధంగా మారిపోయిందే? 3 రోజులు ఒంట్లో బాగోపోతే ఇంట్లో సంతోషం అనేది ఉండలేదే. సాయంత్రం ఇంటికి వచ్చినాక సంతోషానికి చాలా కష్టపడాలి. సరే, ఎంతదో చూద్దాం. 20, 30, 40, 50. ఇది పెట్రోల్కి సరిపోతుంది. అయినా బిచ్చగాడు వచ్చి నిలబడతాడు కదా. ఛే, బంగారం ఒక 10.
వెళ్ళలేదా?
ఇంకొక 10 అడిగితే పరిగెత్తించి కొడుతుంది అనుకుంటా. ఇక్కడి నుంచి తొందరగా మనం బయలుదేరాలి. టీచరమ్మా, టీచరమ్మా, ఇలా రండి.
ఏంటి ఐదులైనా, ఏంటి విషయం?
ఏంటి విషయమా? అమ్మా, నెల నెల అద్దె కరెక్ట్గా కట్టేది నువ్వు ఒక్కదానివే. అదే అద్దె తీసుకెళ్దామని వచ్చా.
ఏంటి ఐదులైనా కొత్తగా ఉంది? ఎప్పుడు 10వ తారీఖేగా అద్దె తీసుకోవడానికి వస్తారు.
అవును,
ఇప్పుడు 15 రోజుల ముందే వచ్చేస్తారేంటి?
15 రోజుల ముందే వచ్చేసానా? ఉండండి ఒక నిమిషం. అయ్యయ్యో, చోటు మారిపోయిందే. మీరు కరెక్ట్గా అద్దె కట్టేస్తారు కదా, అందుకే నేను కన్ఫ్యూజ్ అయిపోయా. సారీ అమ్మా, వస్తాను. ఓరి చెత్త నా కొడక, పోరా అవతలకి. క్లోజప్లో చూపించే మొహం అయితే.
మొహం చూడు, ఎప్పుడు చూసినా ప్యాకెట్ని చూస్తూనే ఉంటాడు. ఛీ, ఈ చెత్త నా కొడుకు ఎప్పుడు నేను ఇస్తూనే ఉండాలి. 10, 20, 30, 40. ఇదిగో పట్టుకో.
ఏంటిది 10 రూపాయల?
రేయ్, నీ కోట ఇంతే కదరా.
3 రోజులుగా మీరు ఇటు రానేలేదు. ఇంతకు ముందు ఒకసారి బాకీ ఉన్నారు. మొత్తం కలిపితే 5 రోజులు, మొత్తం 50 రూపాయలు ఉండి.
అరే నీ చెత్త నా కొడక, నువ్వేదో నా దగ్గర దాచుంచినట్లు అడుగుతావేంట్రా? అరే ఒంట్లో బాగలేదురా, అందుకే 3 రోజులుగా ఇటు రాలేదు.
మీరు రానందుకు అది మీ తప్పు, అందుకు నేనేం చేయలేను.
ఓహో
అయ్యగారు, పనిలో ఒక నిజాయితీ ఉండాలి, ముందుగా అది మీరు నేర్చుకోండి.
అరే చెత్త నా కొడక, బిచ్చమైతే దాంట్లో పంచివాల్టీ ఏంట్రా? రాను రాను ఎక్కువ ఓవర్ అవుతున్నారు.
ఏంటయ్యగారు అలా చెప్పేశారు? కొన్ని రోజుల ముందు 2000 రూపాయలు చేతిలో పెట్టుకొని జనమంతా చిల్లర కోసం లోలో తిరుగుతా ఉన్నారు.
అవును,
అలా 100 మందికి మేమే చిల్లర ఇచ్చాం.
భారతదేశపు నిధినే టచ్ చేసినట్లున్నాడు ఈడు.
ఇవ్వండి అయ్యగారు, లెక్క చూస్తారు. Thank you అయ్యగారు.
అది కాదురా, నీ ట్యాంకీ పెట్టుకొని నేను ట్యాంకీ ఫుల్ చేసుకోలేనురా. బండి తోసేటట్టు చేయించాడే.
ఏం దైదులు నాయనా, బండిలో పెట్రోల్ లేదా?
నిన్న ఇంట్లో విశేషం కదా, అందుకనే ఈ రోజు ఆయన బండిలో పెట్రోల్ లేదు.
వీడికి కూడా తెలిసిపోయిందా?
అయితే బిచ్చగాడికి ఆనందమే.
అయ్యో, చేచి చూసిందంటే పరువు పోతుంది. అలా పక్క నుంచి తోసుకుంటే వెళ్ళిపోదాం. అమ్మా, ఎవరూ చూడలేదనుకుంటా.
ఐదిల్లు అయ్యగారు. అయ్యగారు
ఏ నా కొడుకు.
ఎందుకు దాక్కుని వెళ్తున్నారు?
అరే
సిగ్గుపడకనే రండి అయ్యగారు. టీ తాగడానికి డబ్బులు లేవా?
చంపేస్తాను నిన్ను.
లేకపోయినా పర్లా, నేర్పిస్తాను.
డబ్బులేమో నేనెప్పుడు చెప్పారా? నాకొద్దు టీ, పోరా.
అయితే మీ ఇష్టం.
చెత్త నా కొడుకు, నీ సంగతి రేపు చెప్తా.